హాయ్, హలో, నమస్తే అండి. Welcome to G R Vidhata news. నేను మీ పావని. ఈ రోజు మనతో ఉన్నారు శ్రీనివాసరావు గారు. ఇతని కోసం ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అనుకుంటే రియల్ ఎస్టేట్ సఫరర్ అసోసియేషన్ కే ప్రెసిడెంట్ గారు. ఎటువంటివి ప్రాబ్లమ్స్ అయినా సరే రియల్ ఎస్టేట్ లో ఉంటే దానికి క్లియర్ కట్ గా పరిష్కారం ఇవ్వగలిగే ముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే మన శ్రీనివాసరావు గారు. నమస్తే సార్, welcome to our studio.
నమస్తే అమ్మా. Same అమ్మా.
Sir, present hot topic గా మారుతున్న భారతి బిల్డర్స్ ఏదైతే ఉందో అసలు ఆ టాపిక్ ఏంటి సార్? అంత హాట్ టాపిక్ గా మారడానికి గల రీజన్ ఏంటి?
ఇప్పుడు భారతీ బిల్డర్ అనేది ఫస్ట్ ఒక సంస్థ, రియల్టర్లో ఒక సంస్థ ఏర్పరచుకొని ఏం చేశారంటే ప్రీ లాంచింగ్తో మొత్తము జనం దగ్గర నుంచి ప్రీ లాంచింగ్ బైబ్యాకింగ్తో డబ్బులతో మొత్తం తయారు చేసుకు డబ్బులన్నీ పోగు చేసుకున్నారు. పోగు చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ప్లాట్ ఇస్తాము, అక్కడ ప్లాట్ ఇస్తామని చెప్పి ప్లాన్స్ అన్నీ కొన్నారు. యథారీతిగా వాళ్ళ డబ్బులు వృధా ఏం కాలే, పబ్లిక్ డబ్బులు పబ్లిక్ దగ్గర ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ పబ్లిక్ ఏంటంటే కొనేటప్పుడు రేరా చూసుకోవాలి, హెచ్ఎండిఏ పర్మిషన్ చూసుకోవాలి, రేరాలో ఉన్న పద్దెనిమిది అంశాలు కూడా పరిగణలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాతనే ఒక ల్యాండ్ ఒక ప్లా ప్లాట్ కొనుక్కోవాలి. హెచ్ఎండిఏ పర్మిషన్ ఉన్నా, డిటిపిసి పర్మిషన్ ఉన్నా, ఏ పర్మిషన్ ఉన్నా తీసుకోవాలి. వీళ్ళు ఏది చూడకుండా ఏదో తక్కువ రేట్ వస్తుంది, ఏదో ఇస్తుర్రు, మాకు రేరా నెంబర్ వచ్చింది, మేము రేరాకి అప్లై చేసినామని వీళ్ళు మోసం మాటలు చెప్తే వీళ్ళు ప్రజలు ఈ వీళ్ళ మధ్య ఉన్న ఏజెంట్లు ఏం చేస్తారంటే ఈ ఈ మీడియేటర్స్ని ఉండి వాళ్ళ కమిషన్ కోసం వీళ్ళని మోసం చేయడం జరుగుతుంది. వీళ్ళు పోయి అలా ఉచ్చులో పడతారు. పైసలు వచ్చేదాకా ఒక రకం ఉంటుంది, పైసలు వచ్చినాక ఒక రకం ఉంటుంది. ఒక సామెత ఉంది, సముద్రం ఓడ దాటినాక ఓడమల్లన్న, ఓడెక్కినప్పుడు ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న అని ఒక సామెత ఉంది పబ్లిక్లో.
అవును,
ఇదే టైప్ ఈ రియల్ ఎస్టేట్లో ఎవరైతే రియల్ ఎస్టేటర్ ఉన్నారో వీళ్ళందరి పరిస్థితి ఇలాగనే ఉంటుంది. డబ్బులు వాళ్ళ చేతికి పోయినాయంటే మన చేతికి వచ్చేది లేదు, పొరపాటున కూడా మన చేతికి రావు. వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ విలాసవంతమైన జీవితాలు గడుపుతారు. మనకేమో తాగటానికి ఒక పూట గంజి దొరికితే బావు, ఒక రేష ఒక రేషన్ దుకాణంలో బియ్యం తిని మనం నిమ్మలంగా బతికే మనం హాయిగా ఉంటుంది, మనకు మనకు ఆడికైనా ఆ అవి దొరికిన సంతోషం అని రోజు దేవుని తలుచుకుంటూ కష్టం చేసుకుంటూ బతికే వాళ్ళం మనం. వాళ్ళదేముంటుంది, పొద్దున్నే రెస్టారెంట్లు, సాయంకాలం బార్లు, పబ్బులు, పోతే యుఎస్ఐ, దుబాయ్, ఎక్కడొక్కడికి విలాసవంతమైన జీవితం. వాళ్ళు ఒక ఫ్లైట్ టికెట్ వేసుకుని ఒక పది నిమిషాల్లో ఫ్లైట్ టికెట్ వేసుకుని బయటికి పోతారు. ఈ భారతీ బిల్డర్ అనేది చాలా ఏడు వందల మంది కస్టమర్లు మోసం చేసింది.
ఏడు వందల మంది.
ఏడు వందల మందిని ఏడు వందల కోట్లు మోసం చేసింది. ఏడు వందల కోట్లు మోసం చేసింది. వీళ్ళ ఆస్తులు రకరకాలుగా ఉన్నాయి, ఒక దగ్గర ఏముండవు, బినామీ పేర్ల మీద ఉన్నాయి. ఇప్పుడు బినామీ పేరు మీద ఉండి ఇవన్నీ ఒక బినామీ పేర్ల దగ్గర నుంచి పక్కకు మార్చుకొని ఇప్పుడు ఒక డ్రామా ఆడుతారు.
సార్, ఇప్పుడు ఏదైతే భారతీ బిల్డర్స్ ఉన్నారు, వీళ్ళు ఒక ఫైనాన్స్ రుచిలో పడి మోస మేమే మోసపోయామని చెప్పి మళ్ళీ వీళ్ళు కేసు ఫైల్ చేయడం అనేది జరిగింది. అది ఎంతవరకు నిజం అంటారు?
వీళ్ళు ఆడే డ్రామా, ఎవరు ఆడే డ్రామా? భారతి బిల్డర్ యజమాని శివరామకృష్ణ, ఫైనాన్సర్ సు సునీల్ కుమార్ అహుజా, అతని కొడుకు ఆశీష్ అహుజా.
ఓకే.
వీళ్ళు వాళ్ళు కలిసి ఒక డ్రామా ప్లే చేసారు. ఏం ప్లే చేశారంటే, నువ్వు అరే నేను కొట్టినట్టు నేను ఏడుస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయరా బాబు, మన ఇద్దరం కలిసి ఏదో ప్లాన్ చేసుకొని బయటపడదామంటే, ఇప్పుడు ఈ హౌజా మీద వేరే కంపెనీ కూడా వీళ్ళ వీళ్ళ వృత్తి ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్ దగ్గర ఉన్న ఆస్తిని మొత్తము వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకి ఫైనాన్స్ ఇస్తారు.
ఓకే.
వీళ్ళు కట్టిర్రు కట్టలేదు అది భగవంతుని తెలవాలి. వాళ్ళు రిసిప్ట్ నిన్న మొన్న ఒకటి పెట్టారు బయటికి, భారత బిల్డర్ పెట్టిన వాళ్ళంతా డ్రామా ఇదంతా. అరే నువ్వు పోరా బాబు, ఉన్న ఆస్తులు మొత్తం బినామీ పేరు మీద ఉన్నాయి, మేమంతా మా పరిపాలన చేసుకుంటాం, మేమంతా మేము అమ్ముకుంటాం, ప్రజలను మోసం చేస్తాం. ఎవరిని మోసం చేస్తారు? పేదోని మోసం చేస్తారు, మధ్యతరగతి కుటుంబాన్ని మోసరు. ఉన్నోడు ఎప్పుడు మోసపోడు, డబ్బులు ఉన్నోడు ఎప్పుడూ మోసపోడు, లేనోడే మోసపోతాడు. ఈ భారతీ బిల్డర్కి ఆస్తులు బా పటాన్చెరులో ఉన్నాయి, కోకాపేటలో ఉన్నాయి, పుప్పాలగూడలో ఉన్నాయి, తర్వాత నాగోల్లో ఉన్నాయి, తర్వాత కొంపేల్లో ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి, మంచి విజయవాడ ఇబ్రాహీంపట్నంలో ఉన్నాయి.
మంచి ఏరియా.
వీళ్ళ పేరు మీద బినామీ బిల్డర్స్ తయారయ్యారు వైజాగ్లో, విజయవాడలో. వీళ్ళ ఒక డైరెక్టర్ ఉంటారు, సిఓ పొన్నారని సిఓ ఉంటారు, ఆయన పేరు నాగేశ్వరరావు అంటారు, పొన్నారంటారు. ఆయన ఆయనకు హైదరాబాద్లో కాకతీయ హిల్స్లో ఆఫీసు ఇప్పుడు క్లోజ్ చేసుకుంటూ, వైజాగ్లో ఆఫీస్ ఉంది, ఒకటి విజయవాడలో ఆఫీస్ ఉంది, బినామీ పేర్ల మీద నడుస్తున్నాయి అంతా. వీళ్ళ వ్యాపారాలు ఎప్పుడు బదం. కానీ ఇంకో గ్లో గ్లో గ్లోబల్ ప్రచారం చేస్తారు. ఏం ప్రచారం చేస్తారు అంటే, ఈ శివరామకృష్ణ అనే దొంగ, వీడి పెద్ద దొంగ, ఈ దొంగ ఏం చేసిందంటే ఈడీ వాళ్ళని కూడా మేము మాట్లాడుకున్నామని ప్రచారం చేసుకుంటుండు. కానీ ఈ అటామిక్ బాడీలు ఈడీ ఇలాంటి అమ్ముడు అని చట్టాల మీద మనకు నమ్మకాలు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళని వెంటాడతాం, వేటాడతాం, ఎప్పుడు వీళ్ళ వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈరోజు ఈరోజు ఈడీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈడీకి కూడా మా అసోసియేషన్ తరఫున కంప్లైంట్ చేసినాం. వీళ్ళ బినామీ ఆస్తులు ఎక్కడ ఉన్నాయి, వీళ్ళు ఎక్కడెక్కడ సంపాదించారు, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ యాక్టివ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వీళ్ళు ఏం చేస్తారు అనేది పూర్తి డీటెయిల్స్ తోటి కంప్లైంట్ చేయడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఇందులో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ రియల్ ఎస్టేట్ లో ఉంటే అది rti చట్టం ద్వారా ఏదైనా సరే సొల్యూషన్ అవుతుంది. దాన్ని కూడా దుర్వినియోగం పరచగలిగే సామర్థ్యత అయితే ఉంది అని అంటారా?
కాదు, ఇప్పుడు ఒకటి ఏమవుతుందంటే అమ్మా, ఒకటి ఉదాహరణ చెప్తా మీకు, మీకు కూడా నాకు తెలిసిన కొద్ది చెప్తా. ఢిల్లీలో అరవింద్ కే కేజ్రీవాల్ rta ద్వారానే ముఖ్యమంత్రి అయ్యిండు, ఇది జగమెరిగిన సత్యము. ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు rta చట్టం అడ్డుపెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యిండు. గత ప్రభుత్వం చేసిన అవినీతి లేనిది, ఈ అవినీతి లేనిది అన్ని మీద rta ద్వారా తీసుకొని తీసుకున్నాం. కానీ ఇవాళ rta చట్టం పనిచేయట్లేదు.
ఆ చట్టానికి తూట్లు పొడిచారు. ఆర్టీఏ చట్టం మనం మనం ఒక ల్యాండ్ డాక్యుమెంట్ కావాలని మనం అడిగితే ఈ డాక్యుమెంట్ మా దగ్గర లేదు, అందుబాటులో లేదని రాస్తారు. అందుబాటులో లేదు తప్పించుకోవటానికి కోసం ఈ లంచగొంటి అధికారులు ఈ ఈ వేషాలు వేస్తారు. మరి దీని మీద ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే సలహా చేస్తున్నా, మీరు ఆర్టీఏ ద్వారా ముఖ్యమంత్రి అయ్యారు, దయచేసి దీని మీద ఈ చట్టాన్ని ఒక గొప్ప చట్టంగా భావిస్తాం మేమంతా కూడా. మాలాంటి స్వచ్ఛంద సంస్థలు కానీ, ఒక పేదవాడు కానీ, ఒక మధ్యతరగతి కుటుంబంలో పోయి ఈ ఆర్టీఏ చట్టం అనేది చాలా గొప్పగా భావిస్తారు. ఈ చట్టాన్ని తూట్లు పొడుస్తారు. ఈ తూట్లు పొడిచే వ్యవస్థని మీరు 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 ఒక ఈ వీడియో ద్వారా మీకు సూచన సూచన చేసిందంటే మీరు ఈ చట్టాన్ని తుంగలో దొక్కకుండా మీరు దృష్టి పెట్టి మళ్ళీ అమలయ్యేటట్టు చూడమని నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, ఇప్పుడు ఈ ఏదైతే పిటిషన్ మీరు పెడితే దానికి వాళ్ళు రిప్లై ఏదైతే ఇవ్వాలో లేదు అని చెప్పేస్తే అది అక్కడితో అది క్లోజ్ అయిపోయినట్టు.
అంతేగా మేడం, మనకు సమాచారం దొరకదు కదా. సమాచారం దొరికితే మనం ముందు పోగలుగుతాం.
అవును.
ఇప్పుడు ఒక ల్యాండ్ ఉంది సపోజ్, దానికి ఉన్న కాసరా ఏంది, దానికి ఉన్న పానీలు ఏంది, ఇవన్నీ వాళ్ళ దగ్గర సమాజ ఇప్పుడు ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో దీనికి ఉన్న సమాచారం లేకపోతే ఎవరిని అడుగుతాం మనం? ఎవరిని అడగలేం కదా, తెలియదు కదా. ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో చట్టాన్ని ఈ ఆర్టీఏ చట్టం ద్వారా వాళ్ళు మనం అప్లై చేస్తే ఒక ముప్పై రోజుల పరిధిలో మనకి ఇవ్వాలి
ఓకే, నెల రోజులు తీసుకుంటారు
ఖచ్చితంగా. ఆర్టీఏ చట్టంలో యాక్ట్ సిక్స్టీన్ ప్రకారం రెండు వేల ఐదు సిక్స్టీన్ ప్రకారంగా ఖచ్చితంగా ముప్పై రోజులు మనకు ఎవరైతే అధికారి ఉండో దాని మీద జవాబు ఇవ్వాలి. ఈ ఆర్టీఏ చట్టానికి ఉన్న గొప్పతనం అది.
ఇంకా వాళ్ళు లేదు అని అంటే ఇంకా అక్కడితో అది క్లోజ్ అయిపోయినట్టు.
మనం ఏం చేయలేము కదా, మనం కోర్టు పోలేము. ఫర్దర్ ఇంకొక మనం మనం పోవాలంటే మనకు ఫర్దర్ డాక్యుమెంట్ ఉంటేనే కదా ముందుకు పోయేది. లీగల్ డాక్యుమెంట్ మనకు కావాలి కదా. లీగల్ అనేది వీళ్ళు తుంగలో దొక్కేస్తారు. ఈ ఇటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఇంకోటి, ప్రభుత్వ భూములు కొన్ని లక్షల ఎకరాలు మాయమవటానికి కారణము ఈ ఆర్టీఏ చట్టాన్ని క్లోజ్ చేస్తూ వాళ్ళు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల డాక్యుమెంట్లు, ప్రభుత్వ డాక్యుమెంట్లు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల ప్రభుత్వ డాక్యుమెంట్లు మొత్తం మాయం చేశారు. ఇది government land,
government land నే
government land. ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఈ డాక్యుమెంట్ దొరకకపోతే వాళ్ళు ఎవరు ఏం చేయలేరు, డాక్యుమెంట్ మార్చేసారు. ఈ వ్యవస్థని కాపాడమని ముఖ్యమంత్రిని ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను.
గవర్నమెంట్వే ల్యాండ్స్ అనేది డాక్యుమెంట్స్ ఇచ్చేసేస్తే ఇంకా అలాంటిది రెగ్యులర్ గా ఉన్నది ఇంకా ఎవరు ఏం చేయలేము ఇంకా.
డాక్యుమెంట్
అవును.
మనకు విత్ ఇన్ మనం మనం చూడండి, మనకు ఇంత ఇంత అంతో అక్షరజ్ఞానం చదువుకున్న వాళ్ళం, పబ్లిక్లో మాట్లాడగలిగే వాళ్ళం, ఒక డాక్యుమెంట్ ఉంటేనే కదా మనం రేపు ఆ ల్యాండ్ మనది, మన ఈ ఆస్తి మనది, ఈ ఇల్లు మనది, ఈ పొలం మనది అని మనం చెప్పుకోగలుగుతాం కదా. ఆ డాక్యుమెంట్ లేదు ఏం చేయలేము కదా. ఆ డాక్యుమెంట్కే ఈ ఆర్టీఐ చట్టాన్ని తూటుపోసినాక డాక్యుమెంట్లు మొత్తం రెండు లక్షల తొంభై ఎనిమిది వేల డాక్యుమెంట్లు. నేను ఒక గొప్ప ఒక అనాలిస్ట్ పేరు చెప్తాను దీంట్లో కూడా, దొ దొంతి నర్సిరెడ్డి అని ఒక ఎనాలిస్ట్ దీని మీద ఒక వ్యాసం రాసి అసలు ఈ ఆర్టీఐ చట్టాన్ని ఎందుకు తూట్లు పొడిచిర్రు, ఇది అంతే ఏందని పెద్ద ఒక దాదాపు వేరే ఒక పేపర్లో రాసిండు. నేను దాన్ని క్షుణ్ణంగా చదవటం కూడా జరిగింది.
ఓకే, చాలా మందికి తెలియదు, అసలు తెలీదు.
తెలియదు తెలియదు ఎందుకంటే మనం మాట్లాడితే కూడా కొంతమందిలో అవేర్నెస్ వస్తుంది. ఆర్టీఐ చట్టం అంటే ఏంది, ఆర్టీఐ చట్టం ద్వారా ముందుకెట్లా పోతాము, ఈ ఆర్టీఐ చట్టం ఎట్లా ఉపయోగించుకోవచ్చు, దీని మీద జరిగే పొరపాట్లు ఏంది అని. ఇంకోటి నిన్న మనం ఒకటి చిన్న ఉదాహరణ చెప్తాం మీకు. వాట్సాప్లో వస్తుంది, హైదరాబాద్ కలెక్టర్ మీరు ఏదైనా వాట్సాప్ ద్వారా చేయమని ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిందామా, ఒక వెబ్సైట్లో పెట్టిరాలు, మీరు రావాల్సిన అవసరం లేదు, ఏదైనా వాట్సాప్ ద్వారా చేయమని చెప్పారు.
అవును,
పేపర్లు రాసి వంద పేపర్లు రాస్తేనే ఆన్సర్ లేవు. ఈ వాట్సాప్ ఎవరు చూస్తారు, ఎవరు పట్టించుకుంటారు? ఇది అమలయ్యే పని కాదు.
అంటే టెక్నాలజీ పెరుగుతుంది కదా సార్. ఇప్పుడు పేపర్స్ అనుకోండి,
నేను టెక్నాలజీని తప్పు పట్టలేదు, ఆ కలెక్టర్ గారిని కూడా తప్పు పట్టట్లేదు. రంగారెడ్డి కలెక్టర్లో కానీ, భువనగిరి కలెక్టర్లో కానీ, హైదరాబాద్ కలెక్టర్లో కానీ నా కంప్లైంట్లు వందలాది కొద్ది ఉన్నాయి. ఒక కంప్లైంట్కి రెస్పాన్స్ లేదు. జిహెచ్ఎంసీలో కూడా ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి. శంకరంపల్లి ఎంఆర్ ఆఫీస్లో కూడా, ఎండిఓ ఆఫీస్లో ఉన్నాయి, ఎంఆర్ ఆఫీస్లో ఉన్నాయి. ఫామ్ ల్యాండ్స్ మీద చేసిన, తర్వాత ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద చేసిన, త్రిబుల్ వన్ జీవో మీద చేసిన ఎవ్వరు పట్టించుకునే ఆఫీసర్లు నిమ్మకు నీరెత్తినట్టు లంచాల మత్తులు మరిగి ఆఫీసర్లే కొంతమంది మధ్యవర్తులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరన్నా ఏదన్నా అంటే కూడా బాబు సబ్బుగండు కోరా అని పైసలు తెచ్చి వాళ్ళకే ఇచ్చే పరిస్థితులు వచ్చారు ఆఫీసర్లే. అంత ఘోరంగా తయారయ్యారు.
మీరు ఈ అపీల్స్ ఏవైతే చేస్తారు కదా, పిటిషన్స్, ఇది ప్రాబ్లం ఉంది సో అండ్ సో అని, ఏ అధికారికి అయితే మీరు ఆ పిటిషన్ ఇస్తారో, కొంతమందికి డైరెక్టర్ గా అయితే ఇవ్వలేం, పిఎల్కో ఎవరికో ఒకరికి అందజేసి వస్తాం.
ఎందుకమ్మా నేను శంకరంపల్లి ఎంపీడీఓ, నేను ఒక వాళ్ళ ఆఫీస్కి పోయి నేను స్వయంగా లెటర్ ఇస్తే నాకు తెలియకుండా ఇన్వార్డ్ల ఏ ఏ ఏ ఒక్కరు వాళ్ళకి తీసుకోవద్దని చెప్పి అది ఇస్తే, నిన్న కూడా డిపిఓకు రంగారెడ్డి డిపిఓ కలెక్టర్ చేసి ఆయనకు వాట్సాప్ పెట్టిన. అవి మళ్ళీ మొన్న ఒకటి రిజిస్టర్ పోస్ట్ చేసిన, ఈ రిజిస్టర్ పోస్టులు ఈ వెబ్సైట్ ఏదో ప్రాబ్లం ఉండి పోతలేవు. ఇవాళ కూడా ఒక నాలుగు ఐదో రిజిస్టర్ పోస్ట్ ఉండే.
ఓకే,
ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. మా మీద మా మా మీద ఒత్తిడి బాగుంటుంది.
అవును, అన్ని ఫేస్ చేసి కూడా మీరు ఇంకా పోరాడితేనే దానికి ఒక న్యాయం అనేది బాగా జరుగుతుంది.
నేను ఒకటే ఈ ఈ పోరాటంలో నేను వెనకడుగు వేసేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ఆయన ఏదో అనుకుంటే నేను అయ్యేది లేదు. నేను ప్రజాసేవ కోసం వచ్చిన ముఖ్యమంత్రి ఒక రకమైన ప్రజాసేవ చేయొచ్చు, నాయకుడు ఇంకో రకంగా చేయొచ్చు, నేను ఒక రకంగా చేస్తాను. నా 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 ఎన్జిఓ ద్వారా నేను ఏం చేయగలుగుతా, నేను ఈ నేను ఈ దేశంలో పుట్టిన, ఈ దేశంలో ఎందుకు నేను న్యాయం చేయలేకపోతున్నా, ఈ దేశం కోసం నేను ఏదో చేయాలనే ఆతృతతోటి ముందుకు పోతున్నా నేను.
అవును సార్, ఈ గవర్నమెంట్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో సుమారు ఎన్ని ఫైల్స్ మాయమయ్యి ఉండొచ్చు?
రెండు లక్షల తొంభై ఎనిమిది వేల మా ఫైళ్ళు మాయమైనాయి మేడం టోటల్గా.
దాన్ని రికవరీ చేసే
ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి దానికి ఒక సర్క్యులర్ జారీ చేయాలి, దాని వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ నడవాలి. మనలాంటి వాళ్ళు మాట్లాడితేనే ఇంత కాడుకుంది, అసలు మాట్లాడేవాళ్ళు లేకపోతే ఏముంటుంది దీని మీద? ఇప్పుడు ఖాజాగూడలో వంశీరామ్ బిల్డర్ ఇరవై ఏడు ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ కడుతుంది. ప్రజెంట్ అధికార పార్టీ ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలు వేసారు, ఫిల్ వేసారు. నేను కూడా ఇన్ఫార్మ్ అయినా, వీళ్ళు ఏడమ్ముడు పోతారు, ఎవడి ఎక్కడ పోయేది ఎవరు తెలియదు. ఒక ఎన్జిఓగా నేను ఉండాలి, దీంట్లో ప్రజ అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ప్రజలకు చెందాలి, ఇది ప్రభుత్వానికి చెందాలి అని నేను పోరాటం చేస్తున్నా. మరి దాంట్లో కూడా
సరే, అన్ని మాయమైనంత వరకు కూడా ఎవ్వరు దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ అసలు ఏమి ఉండదు అంటారా?
అధికారులు ఈ అధికారుల నుంచి లంచాల మత్తులు, ఈ లంచం బంద్ అయ్యేంత వరకు కూడా ఏదైనా ఇట్లే ఉంటుంది. ఈ అధికారుల లంచం అనేది ఈ టేబుల్ కింద చేయి చాపే వ్యవస్థ బంద్ అయిన రోజు ఈ వ్యవస్థలో మనం హ్యాపీగా బతకగలుగుతాము. సామాన్యుడు బలికాడు, అందరూ నిమ్మలంగా ఉంటారు. ఈ అధికారులు లంచగొండే అధికార అధికారుల వల్లనే ఇబ్బందులు ఇవన్నీ.
రెండు లక్షల తొంభై ఐదు ఫైల్స్ మిస్ అయిపోయాయి అంటే ఇది వేరే వాళ్ళ చేతుల మీద పడిపోయింది. అవి ఇప్పుడు హైడ్రాలో ఇంక్లూడ్ అవుతాయి అంట.
హైడ్రా హైడ్రాకి సంబంధం ఉండదు, సంబంధం గవర్నమెంట్ ఫైళ్ళకు హైడ్రాకి సంబంధం ఉండదు. హైడ్రాకి ఏమైనా కురు కుంటలు చెరువులు ఇలాంటివే సంబంధం. ఇప్పుడు మీకు ఎందుకంటే మీకు చెప్తాగా, నేను ఆ విషయంలో చెప్తాను.
నాది అదే డౌట్. చూసారు కదండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం సార్ని అడిగి తెలుసుకున్నాం. Thank you so much sir, మీరు విలువైన సమయాన్ని మాకు కేటాయించి మాకు ఫుల్ క్లారిఫికేషన్ అయితే ఇచ్చినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. Thank you, thank you so much.